Hello friends, welcome back to our channel Honey Sony. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. మ్యారేజ్ వీడియో ఒకటి ఇంకా పోస్ట్ చేయలేదు కదా, ఆ వీడియో అనేది ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇదేంటంటే మ్యారేజ్ ఎయిటీన్త్న అయింది. ఆ రోజు మార్నింగ్ ఇంటి దగ్గర నుండి కళ్యాణ మండపానికి పెళ్లి కూతుర్ని తీసుకువెళ్తున్నారు. ఆ వీడియో దగ్గర నుండి మీకు స్టార్ట్ చేస్తున్నాను. వీడియో మాత్రం నాది పూర్తిగా చూడండి. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాయిస్ ఏమిస్తాము అలా చూస్తూ ఉండండి. మంచి మంచి సాంగ్స్ అనేవి పెడతాను. ఇదైతే మాత్రం ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యారు. మార్నింగ్ ఎన్ని గంటలకంటే నైన్ నైన్ టు టెన్ లోపలైతే కళ్యాణ మండపానికి వెళ్ళిపోవాలి. ఇక్కడ స్టార్ట్ అయ్యేసరికి నైన్ దగ్గరేలండి. ఇంకా మండపానికి పెళ్లి కూతురు ఫస్ట్ వెళ్ళిపోతుంది, పెద్దవాళ్ళు తీసుకెళ్తున్నారు. ఇంకా తర్వాత మిగతా వాళ్ళందరూ వెళ్ళారు. ఇదేమో పెళ్ళికి సంబంధించిన పెట్టె. మా ఫ్యామిలీలో ఎవరి మ్యారేజ్ అయినా ఈ పెట్టెలోనే అన్నీ పెట్టేసి తీసుకెళ్తారు. ఈవిడ మా అత్తగారు, మా పెద్ద ఆడపడుచు. తిను మా దీపు, లాస్ట్లో మా చిన్న అత్తగారు ఉన్నారు, ఈవిడ దొడ్డమ్మ అవుతారు. తిను మా షర్మిల వదిన. మా హరన్న డ్రైవింగ్ పెళ్లి కూతురుకు తీసుకెళ్తున్నారు. వీడియో అయితే అలా చూస్తూ ఉండండి.
బుక్క చుక్క పెట్టుకుంది సీతమ్మ సీతమ్మ, కంటి నిండా ఆశలతో మా సీతమ్మ.
తాళి బొట్టు చేత బట్టి రామయ్య రామయ్య, సీత చెయ్యి పట్టవచ్చే మా రామయ్య.
పెద్దలు వేసిన అక్షతలు, దేవుడు పంపిన దీవెనలు, దివిలో కుదిరిన దంపతులు ఈ చోట కలిశారు ఈ వాటికి.
ఆటలు పాటలు వేడుకలు, మాటకు మాటలు అల్లరులు, తీయని గుర్తుల కానుకలు వెన్నంటి ఉంటాయి వెయ్యేళ్ళకి. రారండో వేడుక చూద్దాం, ఈ సీతమ్మని రామయ్యని ఒకటిగా చేసేద్దాం. ఆడేద్దాం పాడేద్దాం నవ్వేద్దాం, నవ్వేద్దాం.
వారు వీరనే తేడా లేదులే, ఇకపై ఒక్కటే పరివారం.
పేరు పేరునా పిలిచే వరసలై ఎదిగే ప్రేమలే గుణకారం.
ఇద్దరి కోడిక కాదు ఇది, వందల మనసుల కలయికిది.
ఈ సుముహూర్తమే వారధిగా భూగోళమే చిన్నదవుతున్నది. రారండో వేడుక చూద్దాం, వేద మంత్రాలతో ఈ జంటని ఆలు మగలందా. ఆడేద్దాం పాడేద్దాం నవ్వేద్దాం నవ్వేద్దాం.
కాలం కొమ్మపై మెరిసే నవ్వులై కలిసే గువ్వలే బంధువులు.
కదిలే దారిలో మెదిలే గురుతులై నడిపే దివ్వెలే వేడుకలు.
ఎప్పుడో తెలిసిన చుట్టాలు ఇప్పుడే కలిసిన స్నేహితులు,
మనసుని తడిమిన సంగతులు కనువిందుగా ఉంది పందిరి. రారండో వేడుక చూద్దాం, అయిన వాళ్ళందరం ఈ వేళలా ఒక్కటిగా చేరాం. ఆడేద్దాం పాడేద్దాం నవ్వేద్దాం నవ్వేద్దాం.
వీడియో అయితే చూసారు కదా. ఇంకా పెళ్లి కూతురు అయితే ఇంటి దగ్గర నుండి రూమ్కి కళ్యాణ మండపానికి వచ్చేసింది. ఇంకా రూమ్లో కూర్చోబెట్టాము. ఇక్కడ ఇప్పుడు పెళ్లి కొడుకుని తీసుకురావడానికి మేము వచ్చామన్నమాట. ఇది స్టీల్ ప్లాంట్లో జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గరికి పెళ్లి కొడుకు అనేది వచ్చేస్తే అక్కడ పానకం నీరు అనేది ఇచ్చేసి అప్పుడు పెళ్లి కొడుకుని అనేది కళ్యాణ మండపానికి తీసుకొచ్చి తన రూమ్ అనేది తనకి ఇచ్చేసారనమాట.
వధువేమో అలమేలు వరుడట శ్రీవారు, మనువాడి కలిసారు చెలిమి కలిమి ఒకరికొకరు. ఈ జంటను దీవించగా దేవతలందరి నోట పలికెను చల్లని మాట. శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. మీసకట్టు కుంకుమ బొట్టు, కంచి పట్టు పంచే కట్టు, అల్లుకుంది అనుబంధము మమతలు ముడివేస్తూ. తను తన తాళి బొట్టు, ఆమె తన ఆయువు పట్టు, ఏకమైంది దాంపత్యము ఏడడుగులు వేస్తూ.
నాలో సగం నీవంటూ, నీలో సగం నేనంటూ,
జనుమలు జత పడువలపుగ ఇరుమని.
తన ప్రాణాలే నీవని
ధర్మేచగా,
తన మనసంత నీదని
అర్థేచగా,
తన వలపంత నీకని.
ఇంకా ఇక్కడైతే వినాయకుడి పూజ కోసం దీపం అది మా పెద్దత్త గారు పెడుతున్నారు. పెళ్ళికొడుకు రాకముందే ఇది అనేది రెడీ చేస్తున్నారనమాట. ఇక్కడ అది ఫ్యాన్ గాలి ఎక్కువగా ఉండటం వల్ల ఆరిపోతుంది, దానికోసమని అలా ఇక్కడ చూస్తున్నారు. ఇంకా ఇప్పుడు పెళ్లి కొడుకునైతే కళ్యాణ మండపానికి పట్టుకొని వచ్చేసారు. ఒక స్వీట్ అయినా ఫ్రూట్ అయినా ఏదో ఒకటి తినిపించేసి ఇంకా లోపలికి పట్టుకొచ్చేస్తారనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది. స్వీట్ కార్న్ని క్యారెట్ ఇడ్లీ పెట్టారు. నెక్స్ట్ ఏమో ఉప్మా ఒకటి పెట్టారు. చట్నీ ఇది పల్లీ చట్నీ. నెక్స్ట్ ఇది టమాటా చట్నీ అనుకుంటా. ఇదైతే సాంబార్ పెట్టారు. ఇది ఒక పచ్చడి, థిక్నెస్ పచ్చడి, కొత్తిమీర టమాటా మిక్స్ ఏదో నాకు గుర్తులేదు అంతగా. గీ, కారం పొడి, ఇడ్లీ పొడి ఒకటి. ఇదైతే లైవ్ మినీ దోశ, చాలా బాగుంది. ఫుడ్ మాత్రం ఎక్సలెంట్, అసలు హెవీ ఏం అనిపించలేదు. ఇక్కడ ఇద్దరికి కలిపి వినాయకుడి పూజ చేస్తున్నారు, అలా చూస్తూ ఉండండి.
తన ప్రాణాలే నీవని
ధర్మేచగా,
తన మనసంత నీదని
అర్థేచగా,
తన వలపంత నీకని
కామేచగా,
అవధులు లేని ప్రేమకై
మోక్షేచగా.
మూడు ముళ్ళతో ఏడు అడుగుల అగ్ని సాక్షిగా
ఇద్దరు ఒకటిగా మారగా
మరుపేలేని సంతకం
పెళ్లి పుస్తకం,
మరు జన్మకి తొలి స్వాగతం.
పెళ్లి పుస్తకం. ప్రేమ పెళ్లి పేరులో ఇరువురిలోన ప్రేమ మాత్రమే, బంధుమిత్రు ప్రేమలే కలిసిన నాడేలే పెళ్ళనగా.
కన్నవాళ్ల ఆశలే కలిసిన స్వర్గలోక దీవెనే, నువ్వు నేను మాటని మార్చే మాటే ఈ పెళ్ళనగా.
తోడు నీడగా ప్రాణబంధమా
నీతో ఉండనా
శాశ్వతం శాశ్వతం మనమికా. మరుపేలేని సంతకం పెళ్లి పుస్తకం, మరు జన్మకి తొలి స్వాగతం పెళ్లి పుస్తకం.
వినాయకుడి పూజ అయింది కదా, పూజ అయిన తర్వాత మంగళ స్నానం చేయించారు. దీని తర్వాత హెల్దీ అనేది చేస్తున్నారు. దానికోసం డెకరేషన్ ఒక దగ్గర చేసాము. అక్కడ లైటింగ్ అది ఎక్కువగా వచ్చేస్తుంది. ఆ రోజు ఎండ కూడా ఎక్కువగా ఉంది. దాని నుంచి మళ్ళీ వేరే దగ్గరికి షిఫ్ట్ చేసాము. అలా చూస్తూ ఉండండి వీడియో మొత్తం.
పింఛం విప్పిన నెమలికి మల్లె తొలకరి జల్లుల మేఘం మల్లె అలజడి హృదయం మాడిన కూచిపూడి రంగుల దిద్దిన బొమ్మకు మల్లె కవితలు వద్దిన పుస్తకమల్లె సంతోషంలో ముద్దుగా ఈ అమ్మాడి. ఆరారు ఋతువుల అందం ఒకటిగా కలిపి వింతలు ఏడు పక్కకు జరిపే కొత్తగా పుంతలు తొక్కెను ఈ అరవిందం. అమ్మమ్మో తాండవమాడే కృష్ణుడి నుండి వేణువు గానం తీయగ పండి రాధకు ప్రాణం ఉప్పొంగే ఆనందం. మధురము కదా ప్రతొక నడక నీతో కలిసిలా, తరగని కథ మనదే కనుక మనసు మురిసినిలా. ఒసురేమో నాదైనా నడిపేది నీవుగా, కసురైనా విసురైనా విసుగైన రాదుగా. పింఛం విప్పిన నెమలికి మల్లె తొలకరి జల్లుల మేఘం మల్లె అలజడి హృదయం మాడిన కూచిపూడి రంగుల దిద్దిన మల్లె కవితలు అద్దిన పుస్తకమల్లె సంతోషంలో ముద్దుగా ఈ అమ్మాడి. ఆరారు ఋతువుల అందం ఒకటిగా కలిపి వింతలు ఏడు పక్కకు జరిపి కొత్తగా పుంతలు తొక్కెను ఈ అరవిందం. అమ్మమ్మో తాండవమాడే కృష్ణుడి నుండి వేణువు గానం తీయక పట్టే రాధకు ప్రాణం ఉప్పొంగే ఆనందం. ఏదో సంగీతమే హృదయమున ఎంతో సంతోషమే, క్షణములో గాల్లో తేలిన భ్రమే తిరిగి నవ్వింది ప్రాయమే. ఏదో సవ్వడి విని తక్కువని తిరిగాలేలో అని మెరుపులాను వస్తున్నావని మరుపులో జారి ప్రాణమే. పట్టాణం చుట్టేసి వచ్చారే భామలు, వయ్యారం చిందేసే అందాల బొమ్మలు. పట్టాణం చుట్టేసి వచ్చారే భామలు. అరికిణీలో పడుచును చూస్తే పందిరంతా జాతరే, అయ్యో రామ క్యాకరే. కాలిగజ్జల సవ్వడి వింటే సందె వేళన సందడే, మస్తు మస్తుగా చేత్తడే. దోర సిగ్గులన్నీ బుగ్గ మీద ఇల్ల, ఇల్లి మొగ్గలేస్తూ పాడుతుంటే అల్లా, వేల రంగులొచ్చి వాలినట్టు వాకిలి అంతా పండగలా మెరిసిందిలా. పట్టాణం చుట్టేసి వచ్చారే భామలు, వయ్యారం చిందేసే అందాల బొమ్మలు.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన. ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన.
మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి.
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ.
ఇది అయితే పెళ్ళిలో ఫస్ట్ పార్ట్ అనమాట. రిమైనింగ్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇప్పుడు కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను, అలా చూస్తూ ఉండండి. నా ఫస్ట్ పార్ట్ వీడియో అయితే ఇది మ్యారేజ్ వీడియో. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే please do like, share and subscribe చేసుకోండి for more videos. Thank you. Second video రేపు పోస్ట్ చేస్తాను, అందరూ వెయిట్ చేయండి. Bye bye.